Hi friends, welcome to SBR service. Present నేను బండపల్లి దగ్గరలోని ప్రేమాలయం వృద్ధాశ్రమం దగ్గర ఉన్నాను. మేము ఫ్రెండ్స్ అంతా, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అంతా కలిసి ఇక్కడ పెద్దోళ్ళు ఒక 60 మెంబర్స్ దాకా ఉన్నారు. స్టాఫ్ అంతా కలిపి 80 మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళ ఫుడ్ చేయాలా అంటే వాళ్ళు ఏమన్నారంటే, మీరు చేసిస్తారా, మేము లేకపోతే మమ్మల్ని చేయమన్నా ఓకే, మేము అమౌంట్ ఇచ్చినా కూడా మేము చేస్తామన్నారు. మేమేం చెప్పినామంటే మీరు ఏమేమి ఐటమ్స్ ఇచ్చామో అడిగేసి తర్వాత ఏం అడిగామంటే, మేమే చేసేస్తాం, మేమే చేసి తినిపించేసి వెళ్తాం అన్నాము. సరే అన్నారు వాళ్ళు. అందుకే మేము ప్రజెంట్ ప్రేమాలయంలో వస్తాం. ఇది స్టార్టింగ్లో ఇది ఇక్కడ నుంచి లోపల వెళ్ళాక మీకు అక్కడ ఉండే ప్లేస్ అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ప్రేమాలయం వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ నెంబర్స్కి మీరు ఫోన్ చేసి ఇక్కడ ఫుడ్ తినిపించాలన్నా, ఒకవేళ మీరు చేసి తినిపించాలన్నా వీళ్ళకి అడగచ్చు. ఈ నెంబర్స్ మీరు కాంటాక్ట్ చేయండి. ఇక్కడ ఉండే ప్లేస్ అంతా గ్రౌండ్ ఏరియా. ఇక్కడ వాళ్ళు వాకింగ్ కానీ అట్లా చేసుకోవచ్చు. ఒకవేళ ఫ్యామిలీతో మనం వెళ్ళినా అక్కడ వెయిట్ చేసి పిల్లలు ఆడుకోవడానికి అంతా బాగుంటుంది. ఇది kitchen area, kitchen plus dining area. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే ఇక్కడంతా డైనింగ్ ఉంటుంది. ఇక్కడంతా డైనింగ్. మనం ఫుడ్ లోపల చేసుకోవచ్చు, లేకపోతే బయట చేసుకోవచ్చు. కట్టెల పొయ్యి కానీ గ్యాస్ పొయ్యి కానీ రెండు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ హ్యాండ్ వాష్. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే లాస్ట్ కార్నర్లో ఆఫీస్ రూమ్ ఉంటుంది. అక్కడ మీరు అడిగితే వాళ్ళు చెప్తారు ఫలానా డేట్లో ఖాళీ ఉందని చెప్పి. ఇది మొత్తం కింద పైన ఫ్లోర్స్ ఉన్నాయి. కింద రూమ్స్కి ఒక ఛార్జ్ ఉంటుంది, పైన రూమ్కి ఒక ఛార్జ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్తారు. ఇంకోటి ఏమంటే ఇక్కడ ప్లేస్ ఖాళీ ఉంటేనే వేరే వాళ్ళని తీసుకుంటారు, కానీ ఉన్న వాళ్ళని తీసేసి అట్లా తీసుకోవడం జరగదు. ఇక్కడ ఉండే గుడి అనమాట, కృష్ణ విగ్రహ ప్రతిష్ట. ఇక్కడ చాలా బాగుంది గుడి కూడా. చుట్టూ అంతా ఫ్లవర్స్, చెట్లు, చాలా బాగుంది. క్లీన్ అండ్ నీట్గా ఉంది ఫ్రెండ్స్. అంతా గర్భగుడి. గర్భగుడి చాలా చాలా బాగా నీట్గా రెడీ చేశారనమాట. ఇక్కడ చేతులు కడుగుడు ప్లేస్. ఇక్కడంటే ఫ్లవర్స్ కోయకూడదు అనమాట. ఈ చూడండి ఫ్రెండ్స్, ఈయన వ్యవస్థాపకుల వాళ్ళ సమాధి అనమాట ఇక్కడ. సరే ఫ్రెండ్స్, ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేద్దాం. నేను మా మామ ఫుడ్ ప్రిపేర్ చేద్దాం రెడీ అయినాము. బయట కట్టెల పొయ్యి పెట్టుకున్నాము, కానీ ఆ రోజు వర్షం ఉండింది. అయినా కూడా అని చెప్పి కొంచెం ఎండు కట్టెలు తీసుకొని పెట్టామన్నమాట. ఇక్కడ నుంచి మనం అన్నం తీసుకొని ఇక్కడ స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళి పెట్టుకొని అన్నం అక్కడి నుంచి సప్లై చేయాలన్నమాట. మేము నాన్ వెజ్ చేయడానికి రెడీ అయినాం ఫ్రెండ్స్.
ఇంకో విషయం ఫ్రెండ్స్, చాలామంది నేను ఒకసారి ఇక్కడ వచ్చినాక ఫొటోస్ పెట్టాను ఫేస్బుక్లో. చాలామంది కామెంట్స్ పెట్టారు, ఎందుకు నువ్వు ఫాలోవర్స్ పెంచుకోవడానికా, హెచ్చులకా, అది ఇది అని చెప్పారు. నేనైతే అట్లా కానీ కాదు, మానవత్వంగా మేము ఏం చేయాలో ఆలోచించి ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి అమౌంట్ షేర్ చేసుకుని వాళ్ళకి ఏం తినిపించాలో చేసుకుని చేశాం ఫ్రెండ్స్. ఇది నా ఛానల్కి సబ్స్క్రైబ్ పెంచాలని, లైక్స్ పెంచాలని అట్లేం లేదు. వాళ్ళ సెలబ్రిటీస్ అయితే వాళ్ళ అబద్ధాలని అన్ని చెప్తారు, మనకైతే సంబంధం లేదు ఫ్రెండ్స్. నేనైతే న్యాచురల్గా వీడియోస్ తీసి పెట్టేవాడిని అది ఫ్రెండ్స్. చాలామంది ట్రోల్ చేస్తారు ఫేస్బుక్లో ఫొటోస్ పెట్టించే అది ఇది అని చెప్పి. నాకైతే ఆ ట్రోలింగ్స్తో నాకు సంబంధం లేదు ఫ్రెండ్స్. నేనైతే ఒక మంచి పని చేయాలని చెప్పి మేము కలిసి చేసాము. ఇంకోటి ఏం ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు, ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళు ఏమంటే మంత్లీ ఛార్జ్ చేస్తారు, 3000 4000 అట్లా ఉంటుంది సంథింగ్. మీరు అడిగితే వాళ్ళు చెప్తారు మీకు. వాళ్ళ నెంబర్స్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేసి అడగచ్చు. ఒకవేళ మీరు ఇక్కడ చేసి పెట్టాలన్నా, ఒకవేళ వాళ్ళకి చెప్పాలన్నా ముందుగా మీరు డేట్ ఒకసారి వచ్చి వాళ్ళకి అడగాల. వాళ్ళు ఏం చెప్తారంటే 1 వీక్ ఉంది, టైం ఉంది, వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు, సంథింగ్ డేట్స్ ఉంటాయి. మేము 1 మంత్ నుంచి ట్రై చేస్తుంటే తర్వాత మంత్ మాకు టైం దొరికింది. మేము సండే అయితే ఫ్రీ అవుతాం కాబట్టి అందులో సండే వచ్చాము ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ట్రోల్ చేసే వాళ్ళకైతే నాకు సంబంధం లేదు ఫ్రెండ్స్, నా వీడియోస్ నేను పెడతాను.
కలర్ రైస్ ఫుడ్ చేద్దామని రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీళ్ళు కలర్ రైస్ చేద్దాం అనుకున్నాం, కలర్ రైస్ చికెన్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతా డైనింగ్ ప్లేస్ ఇదంతా. అందరూ చాలా పెద్దోళ్ళు, అంతా 60+ ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇంకోటి హ్యాండిక్యాప్స్ కొంతమంది కళ్ళు కనబడే వాళ్ళు అట్లా ఉన్నారు. కొంతమంది ఫ్యామిలీస్ ఉండే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఫ్యామిలీ లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది మతి స్థిమితం లేని వాళ్ళు ఉన్నారు, అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అది మేము ఒకసారి ఏదో మాట మాటలు అనుకుని వెళ్దాం రా అనుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళని అడిగితే వాళ్ళ సార్ వాళ్ళు వచ్చి కొంచెం టైం చెప్పారనమాట. 2-3 వీక్స్గా ట్రై చేస్తుంటే మాకు తర్వాత టైం దొరికింది. మళ్ళీ దొరికిన తర్వాత ఆ సార్ వాళ్ళు చెప్పి మా డేట్ రాయిచ్చేసి వచ్చేసాము. మళ్ళీ మేము మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంకా ఫ్యామిలీ వాళ్ళని అందరూ తీసుకొని బయలుదేరనమాట ఇక్కడికి. చూడండి, ఇదంతా డైనింగ్ హాల్. మొత్తం వీళ్ళు 60+ మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళని మీరు అడిగితే వాళ్ళంతా చెప్తారు మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం ఫ్రెండ్స్.
కొంచెం ఇంకోటి ఏమంటే ఇక్కడ వాళ్ళు కొంతమంది కలర్ రైస్ తినే వాళ్ళు ఉన్నారు, కొంతమంది తినని వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎగ్ తినేవాళ్ళు అది కూడా లేని వాళ్ళు ఉన్నారు. మీరు వాళ్ళని అడిగి మీరు చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏమంటే మేము కలర్ రైస్ చేసినాము, వైట్ రైస్ రెండు చేసాము. కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది తినరు అని చెప్పి ఆ పరంగా చేసామన్నమాట. వాళ్ళని అడిగాము, కొంతమంది గుడ్డు కూడా కావాలన్నారు, వద్దన్నారు. ఇంకోటి ఏమంటే వీళ్ళకి బాగా ఇష్టం అనేది ఏమంటే ఫ్రెండ్స్, పాయసం అనమాట. పాయసం చాలా ఇష్టపడతారు. నేను ఆ రోజు సేమ్యాలు పెట్టాను అనుకుంటా, నాకు తెలిసి. పాయసం చాలా ఇష్టపడతారు. మీరు వెళ్ళే వాళ్ళు అయితే ఎవరైనా ఉంటే పాయసం పెట్టండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వాళ్ళు పెద్దలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంకోటి ఫ్రెండ్స్, చాలా మంది ఇక్కడికి వచ్చి తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫుడ్ రూమ్కి తెప్పించుకొని తినే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళకి నార్మల్ ఛార్జ్ లేకుండా ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది. వాళ్ళకి ఒక మనిషి ఉండాలి కాబట్టి అది కూడా మీకు మేనేజ్మెంట్ చెప్తుంది అమౌంట్ ఎంత అనమాట. ఇక్కడ మనం ఫుడ్ అంతా సప్లై చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, మా ఫ్రెండ్, నేను, మా మామ ఫుడ్ సప్లై చేస్తాం అనమాట. వాళ్ళని అడిగి తింటారా తినరా. ఇంకోటి ఏమంటే వైట్ రైస్, పప్పు, రసం చేసామన్నమాట. కలర్ రైస్, చికెన్ అది కూడా చేసామన్నమాట, రెండు. చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేనేదో నా ఫాలోవర్స్ పెంచుకోవాలనో నా సబ్స్క్రైబర్లు పెంచుకొని నేను ఒక లక్షల్లో సంపాదించాలని అట్లనే కాదు, ఒక మానవత్వంగా చేశాను అనమాట ఈ వీడియో. అందుకోసం మీకు స్టార్టింగ్లో ఒక వాయిస్, ఒక వీడియో ఒకటి పెట్టాను అనమాట, ఇట్లా ట్రజోల్ చేస్తున్నారని చెప్పి. అందుకోసం ఫ్రెండ్స్, ఇది ఎవరి వ్యక్తిగతం వాళ్ళది ఫ్రెండ్స్, ఎవరికి వీలుంటే వాళ్ళు చేయండి. నేనేమంటే నేను చేశాను, ఇంకొంచెం ఎవరో ఇద్దరు చేస్తారని నా ఇది అంతే.
ఆశ్రమవాసులకు నా వందనాలు. ఓం సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై. ఓం శాంతి శాంతి శాంతి. అన్నదాతలు, అన్నదాతలు. నేడు మన ప్రేమాలయ వృద్ధుల ఆశ్రమం నందు అన్నమయ్య జిల్లా రాయచోటి వాసవులైన షేక్ సిద్దిక్, షేక్ మహమ్మద్ అలీ, షేక్ మహబూబ్ జాన్, P Jabir Khan, P Darbar Khan, P Hirajan, S Saifulla Baig, Mahaboob Jan, Ali Baig, Gangaiah, సతారుచ ఈ కుటుంబ సంక్షేమం కోసం ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సిద్దిక్, మహమ్మద్ అలీ, మహబూబ్ జాన్, జాబీర్ ఖాన్, దర్బార్ ఖాన్, హిరాజాన్, సైఫుల్లా బేగ్, మహబూబ్ జాన్, అల్లా బేగ్, వి గంగయ్య వీరి యావత్ మంది అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలిగి ఉండాలని నిండు మనసుతో అల్లాను ప్రార్థిస్తున్నాము.
Okay friends, thanks for watching SBR service channel. నా SBR service channel like, share, subscribe చేయండి. Thanks for watching friends, thank you.